తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary కిరణాల గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఉదయకాల ప్రార్థనకు ఆహ్వానం. ప్రార్థన చేసుకోబోయే ముందు ఒక వాక్యమును మనం ధ్యానం చేసుకొని ఆ వాక్యాన్ని మన జీవితంలో అన్వయించుకుంటూ ప్రతిదినం దేవునితో మరింత గొప్ప సహవాసం కలిగి ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవునికి స్తోత్రం. చూడండి, జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం పదవ వచనం. నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును. నేను వచ్చి అంటే మన తండ్రిని దేవాదేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. నేను వచ్చి మీ మధ్యను నివాసం చేతును. ఇక్కడ ఈ జెకర్యా గ్రంథంలో మనం చూస్తాము దేవుని యొక్క ఉద్దేశము. ఈ జెకర్యా గ్రంథంలో ప్రవచనం ద్వారా యేసుక్రీస్తు వారు మొదటి రాకడలో వస్తానే వస్తారు అన్నట్టు ప్రవచించారు. మన మత్తయి లూకా సువార్తలో చూసినట్లయితే యేసుప్రభు గారు జననం అనేది మనం చూస్తామన్నమాట. అయితే దేవుని వాక్యం ఇక్కడ ఏం మాట్లాడుతుందంటే, నేను వస్త వచ్చి మీ మధ్య నివాసం చేతును. దేవుడు మన ప్రభు వారు వచ్చి మన మధ్య నివాసం చేస్తారు అని జెకర్యా గారు ప్రవచిస్తున్నట్లే ప్రవచిస్తున్నారు. అయితే మన మధ్య నివాసం చేయుటకు మన తండ్రి ఆయన సిద్ధమై ఉన్నాడు. దేనికోసం? మన అతిక్రమలు, మన పాపములు, మన దోషములు వాటినన్నింటినీ క్షమించుట కొరటే కొరకే కదా క్రీస్తు వారు శారీరకంగా మన మధ్య వచ్చి నివాసం చేసి మన కోసము శిలువపై మరణం నొంది ఉన్నారు. అయితే ఆత్మ సంబంధంగా ఆలోచించండి. దేవునికి దేవునికి మన తండ్రి ఏమైనాడు? ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠమైనది. మనము ఆయనకి నివాసం ఏర్పరచుటకు ఎంతటి వారము? ఈ భూమి మీద ఆయనకి నివాసం ఏర్పరచడానికి తగునా అని ఆలోచిస్తే తగదు కదా అండి. ఏదియో తగదు, సరిపోదు కూడా సరిపోదు. నేను మీ మధ్య వచ్చి నివాసం చేయడం అంటే నిర్గమకాండంలో ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చూసినట్లయితే ఆయన మన మందిరం ఒక మందిరం ఏర్పాటు చేయమంటున్నారు. నేను మా నేను మీ మధ్య నివాసం చేయడానికి ఒక మందిరం ఏర్పాటు చేయమంటున్నారు. ఈ మందిరం అని ఏది అని ఆలోచిస్తే మనం యోహాను సువార్తలో చూస్తాం కదండి. ఏంది? మన హృదయమే ఆయన ఆలయమై ఉన్నదని వాక్యం సెలవిస్తున్నది. దేవునికి ఏదో గుడి కట్టడమో లేకపోతే ఒక మందిరాన్ని గొప్పగా ఏర్పాటు చేయడం కాదు, కానీ దేవుడు మన మధ్య నివాసం చేయాలంటే మన హృదయాన్ని మనం పరిశుద్ధ పరిశుభ్రంగా పెట్టుకోవాలి. మన హృదయమే దేవుని యొక్క ఆలయం. ఈ భూమి మీద నిర్మించుటకు ఏది సరిపోదు, సరితూగదు. కానీ అంతటా సర్వసంప సర్వవ్యాప్తి సర్వసంపన్నుడై సర్వ సృష్టికర్త అయిన దేవుడు మన హృదయంలో నివసించాలని కోరుకుంటున్నాడు. అందుకే మొదటి కొరింథీయులు మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని వాక్యము తెలియజేస్తున్నది. దేవుని హృదయము, మన హృదయము దేవుని ఆలయం. అందుకే మరి మన హృదయాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా పెట్టుకోవాలి. మరి దేవుడు నివాసం చేస్తే దేవుడు నివాసం చేస్తే ఎలా ఉంటుందండి మన జీవితం? అది కూడా మనం ఆలోచిస్తే మన జీవితము దేవుడు మనతో ఉన్నాడు, నివాసం చేస్తున్నాడు అని ఎలా కనిపిస్తాయి సూచనలు అంటే మనము దేనికి కూడా జడియం. దేవుడు మనతో ఉంటే ఆయనే మన ధైర్యం అవుతాడు, మన భయం అంతటా కూడా పోతుంది, ఏ కీడు మనకు సంభవించదండి. దేవుడు మనతో ఉంటే మే కీడును కూడా మేలుగా మార్చగల సమర్థుడై ఉన్నాడు మన తండ్రి. మన జీవితంలో మనం ఏ విషయంలో కూడా సిగ్గునందకుండా మనం అన్ని విషయంలో మనం దేవునిలో ఉంటామన్నమాట. ఏ విషయం సిగ్గునందం. ఒకవేళ శ్రమ అయినా కూడా క్రైస్తవులైనందుకు సిగ్గునందక మనం ధైర్యంగా ఆ యొక్క శ్రమల్ని, ఆ యొక్క నిందల్ని ఫేస్ చేయగల దేవుడు అట్టి కృపను అనుగ్రహిస్తాడు, అట్టి ధైర్యాన్ని, విశ్వాసాన్ని కూడా అనుగ్రహిస్తాడు. దేవుడు మనతో ఉంటే, మన హృదయంలో ఉంటే అపాయం కూడా మనకు దగ్గరికి చేరనివ్వడు. మన జీవితంలో ఎప్పుడు కూడా స సమాధానంగానే ఉంటాం. ఏ స్థితి అయినా, అది మనం ఎంత పేద స్థితిలో ఉన్నా, దీన స్థితిలో ఉన్నా సరే మనము సమాధానంగా ఉంటాం. ఇటువంటి అల్పులైన మనల్ని మనతో దేవుడు మనతో ఉండడానికి, మన హృదయాల్లో ఉండడానికి, మన మధ్య నివసించడానికి ఆశపడుతున్నాడండి తండ్రి. కావున ఈరోజు నేడు నీ నా జీవితంలో మన హృదయాల్లో ఉన్న ప్రతి చెడుతనాన్ని, ప్రతి పాపాన్ని, ప్రతి చీకటిని నీకు ఇది నాకు ఇష్టము అని చెప్పుకుంటున్న మనము ఆ ఇష్టాన్ని చంపేసుకొని దేవుని ఇష్టాన్ని మన హృదయంలో పెట్టుకొని దేవునికి మన హృదయం ఆలయంగా చేసుకొని ఆయన మనం మన హృదయంలో నివాసం చేసే విధంగా మనం ఉన్నట్లయితే మన జీవితాన్ని దేవుడు అద్భుతంగా ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. కనుక ఈరోజు నువ్వు నేను మనం ఆలోచించుకుందాం.
దేవుడు నా హృదయంలో నివాసం చేస్తున్నారా? చేస్తున్నట్లయితే మనము చెప్పుకున్నాం కదండి, మనం దేనికి జడియకుండా, ఏ కీడు సంభవించకుండా, దేవునిలో సిగ్గును అందకుండా, సమాధానం కలిగిన జీవితం, అపాయం రాకుండా దేవుడు కృప చూపిస్తుంటాడు. ఒకవేళ ఇవి లేకపోయినట్లయితే మనం ఇంకనూ ఆయన ఆయన మనతో నివాసం చేయకుండా ఉన్నాడేమో. మనం ఆయన మనతో నివాసం చేయాలని కోరుకుంటున్న దేవుడు, నీ హృదయాన్ని నా హృదయాన్ని కోరుకుంటున్న దేవుడు ఈ నా ఈ ఉదయకాల సమయం మందు మన హృదయాన్ని దేవునికి సమర్పించుకుందాం. దేవా, నా హృదయాన్ని నీకు సమర్పించుకుంటున్నాను తండ్రి. నా హృదయంలోని ప్రతి ఒక్క చెడుతనాన్ని, కల్మషాన్ని, పాపాన్ని ఇదిగో నాయన వాటిని విడిచిపెట్టి సంపూర్ణంగా వాటి వైపు మళ్ళీ తిరిగి చూడకుండా సంపూర్ణంగా విడిచిపెడుతూ మీరు మాత్రమే, మీరు పరిశుద్ధులు కనుక నా హృదయంలోకి వచ్చినప్పుడు నా హృదయం కూడా పరిశుద్ధంగా ఉండాలి కదా నాన్న. నా హృదయాన్ని శుద్ధీకరించండి, నా బ్రతుకును శుద్ధీకరించండి, నా దేహాన్ని శుద్ధీకరించండి. నాతో మీరుండండి ప్రభు, నాలో మీరుండండి, నా కుటుంబంలో మీరుండండి. మీరు మాతో నివాసం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మీరు మాతో నివాసం చేస్తే ఎన్నో గొప్ప జీవితం, మాకు గొప్ప జీవితం ఉంటుంది నాన్న అని దేవుని అడిగినట్లయితే దేవుడు తప్పక సహాయం చేయ దేవుడై అన్నాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడుగు నా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడుగు నా తండ్రి, పూజనీయుడా, పునరుద్ధానుడైన నా కన్న తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభువా, మీరు ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడైన తండ్రి, మా మధ్య నివాసం చేయవాడా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నేటి దినాల్లో నా తండ్రి ప్రభువా, చాలామంది తెలియక అయ్యా దేవుడు అంటే దేవుడు మన మధ్య నివసించాలి అంటే ఎంతోమంది గుళ్ళు గోపురాలు కడుతున్నారు. దేవా, మీరు మా తండ్రి అనేది ఆత్మస్వరూపుడు, మీరు మీరు మా హృదయాలు కోరుకున్న ఆత్మదేవుడు ప్రభువా. మాకు ఆత్మను అనుగ్రహించిన మా ఆత్మదేవా, ఇదిగో నేటి దినాల్లో అయ్యా చాలామంది ప్రభువా మిమ్మల్ని గుర్తెరగక నా తండ్రి ప్రభువా నశించిపోతున్నారు. మరి మీరు మా హృదయాలు కోరుకుంటున్నారని తెలియక నశించిపోతున్నారు. క్షమించండి తండ్రి. మీరు మా హృదయాలు కోరుకుంటున్న దేవుడు తండ్రి, మా హృదయాలు శుద్ధీకరించు నాన్న, మా హృదయంలో ఉన్న ప్రతి చీకటిని తొలగించు తండ్రి. మీరు పరిశుద్ధుడైన ప్రకారం మమ్మల్ని పరిశుద్ధపరచండి. మా హృదయాల్లో మీరుండి తండ్రి, మా కుటుంబాల్లో మీరుండండి, మా ప్రజల మధ్య మీరు నివాసం చేయమని, మీరు మాతో ఉండి నడిపించమని, మీ జ్ఞానం చొప్పున నడిపించమని పాసలు వేడుకొంచున్నాను. ఇశ్రాయేల్ని ప్రేమించి నడిపించిన దేవా, వారి మధ్య నివాసం ఉండడానికి మీరు కోరుకున్న తండ్రి, ఆశ కలిగిన దేవా, ఈరోజు మా పట్ల కూడా మీరు ఆశ కలిగి ఉన్నారు. అందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ వేడుకొంచున్నాను తండ్రి. వందనాలు. మీ సేవకులు సార్వత్రిక సంఘాలను బట్టి స్తుతిస్తున్నాను. సేవకులు దీవించండి, విశ్వాసులు కుటుంబాలు ఆశ్రయించండి. నీ సేవలు మరింత ఉన్నతంగా మీరు వాడుకోమని, మీ సన్నిధానం వరకు తోడించి మీరు నడిపించమని నీ పాసనలు వేడుకొంచున్నాను దేవా. నీ పని చేస్తున్న యథార్థమైన నీ యొక్క పిల్లలైన అందరి పట్ల మీరు ఎంతగానో కృప చూపిస్తున్నారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాన్న. అలాగే తండ్రి, నా దేశం క్షేమాన్ని బట్టి స్తుతిస్తున్నాను. నా భారతదేశం పట్ల నీ చిత్తం నెరవేర్చునైనా తండ్రి. నా దేశంలో ప్రతి చీకటి నుంచి, ప్రతి ఒక్క తండ్రి పాపం పాప క్రియల నుంచి నా దేశం ప్రజలకు విడుదల దయచేయండి. వాళ్ళ మనోనేత్రంలో గురుడితనం కలగజేసిన ఆయా లోకపరమైన ప్రతి చీకటి తొలగించి మీరు వాళ్ళ హృదయాలతో మీరు మాట్లాడి నడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. స్తోత్రాలు. యవనస్తులను బట్టి స్తోత్రాలు. యవన కాలంలో మీ వా అయ్యా నా తండ్రి అయ్యా మిమ్మల్ని ఆక మీలా మీలో నిలబడినట్లు నీ రా నీ నీతిని నీ రాజ్యాన్ని వెతుకు వారుగా ఉండినట్లు ప్రతి ఒక్క యవనస్తు బిడ్డలు మీరు దర్శించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు ప్రభా. మా ఆత్మీయ సహోదరు కుటుంబాలని వారి సంతానాలను మీరు దీవించమని వేడుకొంచున్నాను నా తండ్రి. మరి ప్రభా ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి. మీరు సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి. అయ్యా ఆ స్థితిని మార్చగల దేవుడు ప్రభా. ప్రతి కుటుంబంలోనూ చీకటిని తొలగించి గలిబిలితనాన్ని ఆర్థిక సమస్య నుంచి విడుదల దయచేసి మీరు శాంతి సమాధానంతో నడిపించే దేవా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి చంటి బిడ్డల్ని, వృద్ధుల్ని, విధవరాల కుటుంబాలని, గర్భిణీ స్త్రీల్ని, బాలింతల్ని అయ్యా ప్రతి ఒక్కరిని బట్టి స్తుతిస్తున్నాను. ఏదైనా వారి చుట్టూ మీ కంచె తండ్రి. వాళ్ళ యొక్క ప్రయాణంలోనూ పనుల్లోనూ అయ్యా అన్ని విషయాల్లో తోడుండు తండ్రి. మీ సన్నిధి వారికి తోడించమని వేడుకొంచున్నాను. చంటి బిడ్డల విషయం కృప చూపించున్నాను. ఎండ వాతావరణం నుంచి మీరు అనుదినం కాపాడుతూ మాకు మేము ఎక్కువగా ప్రేమించి చల్లదనాన్ని అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మా ప్రార్థన నిరర్థకం చేయక ఉదయకాల సమయం అందు మేము మీకు మొరపెట్టినప్పుడు దేవా మా హృ మా హృదయాన్ని హర్షించే విధంగా మాకు ప్రత్యుత్తరం దయచేస్తున్న తండ్రి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాన్న. ఇదిగో నా తండ్రి మరి రైతుల్ని, కార్మికులు పనిచేస్తున్న వారిని దీవించండి. ఈ దినం ప్రయాణం చేస్తున్న వారందరినీ బట్టి స్తుతిస్తున్నాను. ఎంతోమంది ఉదయకాల సమయమే తమ ఉద్యోగుల కొరకు, కుటుంబ పోషణ కొరకు అయ్యా కష్టపడుతుండగా ప్రతి ఒక్క కష్టార్జితాన్ని మీరు దీవిస్తుంది దేవా. వారి ముందుకు వారి వెళ్తున్న మార్గంలో ముందుగా మీ సన్నిధి ఉంచుతున్న తండ్రి. వారి హృదయాలు కొలువైన నా తండ్రి ఇంకా రక్షణ పొందినటువంటి నా ఇరుగు పొరుగు వారి బంధుమిత్రుల రక్త సంబంధాలు స్నేహితులను బట్టి వారి కుటుంబాలను బట్టి మీకు వందనాలు నైనా నీ పాసలు సమర్పిస్తున్నాను. వాళ్ళని దర్శించి వాళ్ళు ఆశ్రయించగల సమర్థుడు మీరు మాత్రమే. ప్రతి ఒక్కరిని మీరు చల్లగా కాపాడమని వేడుకొంచున్నాను నైనా. మమ్మల్ని ద్వేషించేవారు, దూషించేవారు, అసహించుకున్న వారు శత్రువులు సైతం క్షమించండి. ప్రతి ఒక్కరి క్షేమము దయచేయమని వేడుకొంచున్నాను తండ్రి. ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి కృతజ్ఞతలు తండ్రి. అయ్యా ప్రభు ఈ పరిచర్యను నీ ఆత్మ ద్వారా జరిగిస్తున్నందుకు స్తోత్రాలు నాయన. మీకు మాత్రమే మహిమ కలుగును గాక తండ్రి. మీరు దీవించండి. అనేక ఆత్మలు రక్షింపబడినట్లు నూతన ఆత్మలతో మీరు దర్శించమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలు నాయన. అయ్యా నూతన ఆత్మలు రా రావడానికి మీరు కృప చూపించండి. అయ్యా వస్తున్న వారు స్థిరపడినట్లు, వాళ్ళు ఆత్మీయంగా బలపడినట్లు మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు తండ్రి. ఇదిగో నా తండ్రి దినమంతా ప్రభా మీ సన్నిధి తోడుంచండి. నా కుటుంబ తండ్రి ప్రభ మా యొక్క ప్ర Calvary Kiranalu గ్రూప్ సభ్యు కుటుంబాలందరినీ మీరు చల్ల కాపాడమని వేడుకొంచున్నాను. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన నా తండ్రి మరి ప్రభా దేబోరా సిస్టర్ని బట్టి స్తుతిస్తున్నాను. వారి యొక్క కుమార్తె ఉద్యోగ విషయంలో మీరు కార్యం చేయనైనా మీరు న్యాయం చేసే దేవుడు తండ్రి. యవన కాలం నా సహోదరి నీలో స్థిరపడాలి, ఆత్మీయంగా బలపడాలి. మీ సన్నిధి తనకు తోడించండి. మీరు వారి కుటుంబం నివాసం చేయమని వేడుకొంచున్నాను నాన్న. అలాగే తండ్రి శాంతి గారిని వారి కుమారుని బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. యవన కాలాన్ని కాడిని బట్టి ఎంత గొప్ప మేలయ్యా. ఆ మేలు అయ్యా పొందుకోవడానికి వారి మీద మీ కాడిని మోసి మో మోపవలసి వచ్చింది. మరి తండ్రి వాళ్ళ హృదయాలను మీరు దర్శించండి, వాళ్ళ తల్లిని మీరు ఆశీర్వదించండి, వాళ్ళ కుటుంబ సమస్యలు కడతీర్చమని వేడుకొంచున్నాను నాన్న. శేఖర్ గారి ఈఎంఐ పరిస్థితి నుంచి విడుదల దయచేయండి. వారి కష్టార్జితాన్ని మీరు దీవించమని పాసంలో వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు నాన్న. అలాగే తండ్రి ఆశీర్వాదం అయ్య గారి కుటుంబాన్ని బట్టి స్తుతిస్తున్నాను. వారి క్షేమం దయచేయండి, నీ సేవలు వర్ధిలింపచేయండి. వారి కుమార్తెల భవిష్యత్తుని మీరు దీవించి మీరు మహిమ పొందుకోమని వేడుకొంచున్నాను నాయన. మిమ్మల్ని నమ్ముకున్న వారిని మీరు ఏమాత్రం విడిచిపెట్టరు, వారిని మీరు పోషిస్తున్న దేవుడైనారు. అందరిని బట్టి స్తోత్రాలు నా తండ్రి. అదేవిధంగా నా దేవ ప్రభా ఇంకా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన లక్ష్మి గారిని, మెర్సీ గారిని దీవించండి. అరుణమ్మ గారికి సంపూర్ణమైన రికవరీ అవ్వడానికి మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాను నాన్న. అయా యవనస్తులు సాత్విక అయా సుధా దిలీప్ సహోదరుల్ని మీరు దీవించండి, మరి ఆత్మీయంగా బలపరచమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలనైనా. అయ్యా గర్భఫలం కోసం ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన సహోదరులు మీరు దర్శించిన. మరి తండ్రి కూలి పని చేస్తున్న వారిని, వ్యాపారం చేస్తున్న వారిని, ఉద్యోగాలు చేస్తున్న వారిని, ఏ వ్యా ఏ విధంగా వ్యా పని చేస్తున్నా నాకు తెలియదు కానీ నా సహోదరులందరి పనులు అంతట్లో తోడు వారి కుటుంబాల శాంతిని సమాధానం దయచేయండి. విశ్వాసంలో భక్తులు స్థిరపరచండి. నీ సేవలో సహకారులుగా పరిచారకులుగా ఉంటున్న వారు మరింతగా దీవించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని నీ పాసనలు వేడుకొంచున్నానా తండ్రి. ఈ ప్రార్థన నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయి తండ్రి. మీ సన్నిధి వరకు తోడుంచు నాయన. వారి కుటుంబం అంతటి మీ సన్నిధి తోడించండి. తల్లిదండ్రుల క్షేమం దయచేయండి. పిల్లల పట్ల మీ చిత్తం నెరవేర్చి మీరు మహిమ పొందుకోమని వేడుకొంచు విజయమ్మ గారు చేస్తున్న సేవను పరిచర్యను బట్టి స్తుతిస్తున్నాను. తల్లిని మీరు దీవించు తండ్రి. మంచి ఆరోగ్యాన్ని ఉన్నానా తల్లి నడిపిస్తున్న ప్రా యేసుక్రీస్తు ప్రార్థన సాగు గ్రూపులు కూడా మీరు దీవించండి అయ్యా. అందులో ఉన్న సహోదరి మనుల్ని, వృద్ధుల్ని, పెద్దవారిని ప్రతి ఒక్కరిని బట్టి స్తుతిస్తున్నాను. పేరు పేరున వారి ప్రతి ఒక్కరిని దీవించండి. పరిచర్య చేస్తున్న సేవకుల్ని, వాక్యం అందిస్తున్న సేవకురాలు, వారి కుటుంబాల పట్ల కూడా, వాళ్ళు నడిపిస్తున్న సంఘాలను కూడా మీరు దీవించమని వేడుకొంచున్నాను నాన్న. మీకే స్తోత్రాలు. ఇదిగో తండ్రి యెరూషలేము క్షేమము దయచేయి నాన్న. యెరూషలేము హృదయాన్ని కఠినమైన మనసును మీరు మార్చమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్కరిని పాసలు సమర్పిస్తున్నాం, మీ చిత్తం నెరవేర్చండి. ఈ దినమంతా ప్రభా అయా ఈ ఆకాశం కింద నీ యొక్క ప్రతి ఒక్క జీవరాశి, ప్రతి ఒక్క మనిషి పట్ల మేము చూపిస్తున్న నీ ప్రేమను వాత్సల్యతను బట్టి నేను స్తుతిస్తూ నీ పిల్లలైన వారు మీ చిత్తం పరలోక రాజ్యం నెరవేర్చినట్లు ఈ భూమి మీద మా ద్వారా సంపూర్ణంగా నెరవేర్చబడి మీకు మహిమ కలిగి ఉండుగాక తండ్రి. మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ అయ్యా, చివరిగా నన్ను నా కుటుంబాన్ని బట్టి స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలం బట్టి వందనాలు. రాత్రంతా ఈ ప్రభా నా కుటుంబం చుట్టూ మీ కంచి వేసి మా పట్ల మీరు చూపించిన కృపను బట్టి స్తుతిస్తూ ఈ దినం మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. అయ్యా, నా భర్త వెళ్ళిన మార్గంలో క్షేమం దయచేయండి. తన ఉద్యోగం పనిలో మీరు తోడుండండి. తన పక్షం మీరు కృప చూపించండి. అయ్యా, నాకు ఇచ్చిన సంతానం పట్ల చిత్తం నెరవేర్చి మీ సన్నిధానం నా పిల్లలకు తోడించి నా ఇంటి వరకు తోడించండి ప్రభా. నాకు అనుగ్రహించిన సేవ పరిచర్యలో నమ్మకస్తులను నడిపించు తండ్రి. నీకు మాత్రం మహిమ పొందుకోమని మా జీవితాల్లో మీరు చేయబోతున్న ప్రతి మేలు, చేసిన ప్రతి మేలుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ నిన్ను మహిమపరుస్తూ ఘనపరుస్తూ మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనములు. ఆమెన్.